నమస్తే, welcome to i news. మాజీ మంత్రి మల్లారెడ్డి పరిస్థితి రెంటికి చెడ్డ రేవడి అయ్యింది. congress లో చేరేందుకు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. congress నో చెప్పడంతో తిరిగి kcr ఇంటికి చేరుకున్నారు. తాను బీఆర్ఎస్ లోనే కొనసాగుతానని చెప్పుకున్నారు. అయితే congress వాళ్ళు వద్దనుకోవడంతోనే మల్లారెడ్డి మళ్లీ వచ్చాడని తెలుసుకున్న kcr, కేటీఆర్ ఆయన్ను లైట్ తీసుకున్నారట.
మాజీ మంత్రి మల్లారెడ్డి రాజకీయ కప్పగంతులు ఫలించడం లేదు. టీడీపీ నుంచి ఎంపీగా గెలిచిన మల్లారెడ్డి రాష్ట్రంలో టీఆర్ఎస్ అధికారంలోకి రాగానే ఆ పార్టీలో చేరిపోయారు. తాజాగా బీఆర్ఎస్ అధికారం కోల్పోయి congress ప్రభుత్వం రాగానే అందులో చేరడానికి ప్రయత్నించారు. తన కొడుకు భద్రారెడ్డిని congress నుంచి మల్కాజ్గిరిలో పోటీ చేయించాలని చూశారు. కానీ congress party మాత్రం అందుకు నో చెప్పిందట. ముఖ్యంగా ముఖ్యమంత్రి revanth reddy malla reddy చేరిక పట్ల విముఖత చూపారట. మంత్రిగా ఉన్న సమయంలో తన పట్ల మల్లారెడ్డి ప్రవర్తించిన తీరుకు నొచ్చుకున్న revanth reddy ఆ విషయాన్ని మర్చిపోలేదట. దాంతోపాటు మల్లారెడ్డి మీద అనేక ఆరోపణలున్నాయని, భూ కబ్జా కేసులున్నాయని, అతడిని పార్టీలో చేర్చుకుంటే తమకు చెడ్డ పేరు వస్తుందని రేవంత్ అన్నారని సమాచారం. మల్లారెడ్డి కుటుంబం కబ్జా చేసిన భూముల్లో ఆక్రమణలను ఒకవైపు తొలగిస్తూ మరోవైపు ఆయనను పార్టీలో చేర్చుకోవడం మంచిది కాదని భావించారు. ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి ద్వారా మల్లారెడ్డి జరిపిన రాయబారం కూడా అందుకే ఫెయిల్ అయింది. మల్కాజ్గిరి నుంచి సినీ హీరో అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ను రంగంలోకి దించనున్నట్లు కూడా congress నాయకులు చెప్పేశారు. దీంతో మల్లారెడ్డి మళ్లీ kcr కు దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. congress నో చెప్పిన వెంటనే తిరిగి kcr ఇంటికి వెళ్లి కేటీఆర్ తో చర్చలు జరిపారు. తాను బీఆర్ఎస్ లోనే కొనసాగుతానని, కేవలం తన భవంతులను కూల్చవద్దని చెప్పడానికే నరేందర్ రెడ్డిని కలిసినట్లు వివరించారట. అయితే congress నో ఎంట్రీ బోర్డు చూపడం వల్లనే మళ్లీ మల్లారెడ్డి తమ వద్దకు వచ్చినట్లు తెలుసుకున్న బీఆర్ఎస్ నాయకులు ఆయన్ను లైట్ తీసుకున్నట్లు సమాచారం.